ఒకరోజు ఉదయం హనుమంతుడు చాలా ఆకలితో లేచాడు. అతను తినాలనుకున్నాడు. అతని తల్లి బయటకు వెళ్ళింది. హనుమంతుడు కొన్ని పండ్ల కోసం వెతికాడు. కాని అతనికి ఏదీ దొరకలేదు. అప్పుడు సూర్యుడు ఉదయించడం చూశాడు. ఉదయం సూర్యుడు ఎర్రగా కనిపించాడు. ఆ పండు చాలా రసవంతంగా కనిపిస్తుంది అనుకున్నాడు. అతను గుడిసెలో నుండి బయటికి పరిగెత్తాడు. సమీపంలోని కొండపైకి వచ్చాడు. వాయు అతనిని మెల్లగా నెట్టాడు. అపారమైన వేగంతో తన వైపు ఎగురుతూ ఉన్న పిల్లవాడిని సూర్యుడు గుర్తించాడు. ఆ చిన్నవాడు పిచ్చి ఎద్దులా నా మీద విరుచుకుపడుతున్నాడు అనుకున్నాడు సూర్యభగవానుడు. తన మిత్రుడు సూర్యుడు కేవలం పిల్లవాడిని చూసి చలించిపోయినట్లు అనిపించిందని వాయు సంతోషించాడు. హనుమంతుడు ఇప్పుడు ఎక్కువ వేగంతో కదలడం ప్రారంభించాడు. సూర్యుడు అప్రమత్తమయ్యాడు. సహాయం, సహాయం అని అరిచాడు. కొద్దిసేపటికి దేవతల రాజు ఇంద్రుడు తన ఏనుగుపై స్వారీ చేస్తూ ప్రత్యక్షమయ్యాడు. ఇది మామూలు ఏనుగు కాదు. ఐరావతం తెలుపు రంగులో ఉంది మరియు నాలుగు దంతాలు కలిగి ఉంది. చిన్న హనుమంతుడికి ఇంద్రుని ఏనుగు బొమ్మలా కనిపించింది. తనకు ఆకలిగా ఉందని మర్చిపోయి ఏనుగును వెంబడించాడు. వెళ్ళు, పిచ్చివాడా, వెళ్ళిపో అని ఇంద్రుడు అరిచాడు. ఇంద్రుడి హెచ్చరికను పట్టించుకోకుండా హనుమంతుడు ఏనుగును దాని తొండాలతో పట్టుకోవడానికి ముందుకు సాగాడు. ఇంద్రుడు తన శక్తివంతమైన ఆయుధమైన పిడుగుతో హనుమంతుడిని దూరంగా నెట్టాడు. హనుమంతుని ముఖం మీద దెబ్బ తగిలింది. అతని ముఖం ఉబ్బరం ప్రారంభించడంతో అతను విసుక్కున్నాడు. పడిపోతున్న చిన్నారిని చూసి వాయువు ఆందోళన చెందాడు. అతన్ని తన చేతుల్లోకి చేర్చుకోవడానికి అతను వేగంగా కదిలాడు. వాయుడు అతనిని తీసుకుని వేగంగా ఒక గుహలోకి వెళ్లాడు. వాయువు తనను తాను గుహలోకి లాక్కెళ్లిన క్షణంలో గాలి వీచడం ఆగిపోయింది. పురుషులు మరియు జంతువులు శ్వాస కోసం పట్టుకున్నాయి. ప్రాణులు గాలి లేకుండా ఎక్కువ కాలం జీవించలేవని ఇంద్రుడు భయపడ్డాడు. ఇంద్రుడు వాయు వెంట పరుగెత్తాడు. సూర్యుడు ఇంద్రుడి వెంట పడ్డాడు. ఇతర దేవతలు సూర్యుడి వెంట పరుగెత్తారు. ఇంద్రుని నేతృత్వంలోని దేవతలందరూ గుహ వెలుపల గుమిగూడి వాయువును బయటకు రమ్మని విజ్ఞప్తి చేశారు. మీకు అద్భుతమైన కుమారుడు ఉన్నాడు వాయు, ఇంద్రుడు, ఏమబ్బాయి, ఎంత బలం, మరియు అతను కూడా నిర్భయుడు అన్నాడు సూర్యుడు. పెద్దయ్యాక హనుమంతుడు గొప్ప విజయాలు సాధిస్తాడు అన్నాడు ఇంద్రుడు. నేను హనుమంతునికి అసాధారణమైన బలాన్ని ప్రసాదిస్తాను అన్నాడు సూర్యుడు. నేను అతనికి జ్ఞానాన్ని ప్రసాదిస్తాను అని ఇంద్రుడు ప్రకటించాడు. అతను కోరుకున్నట్లు పెద్దగా లేదా చిన్నగా ఎదగవచ్చు. అతను ఏ రూపాన్ని అయినా ధరించగలడు అన్నాడు దేవుళ్లలో ఒకరు. చావు కూడా అతన్ని తాకదు. అతడ్ని అమరుణ్ణి చేస్తాను అన్నాడు ఇంద్రుడు. చిన్ని హనుమంతునిపై కురిపించిన వరాలు విని వాయు సంతోషించాడు. ఇంతలో ఆ చిన్నారి నొప్పి నుంచి కోలుకున్నాడు. ఇంకా చిన్న హనుమంతుడిని కౌగిలించుకుని దేవతలకు కృతజ్ఞతలు చెప్పడానికి వాయు గుహ నుండి బయటకు వచ్చాడు. గాలి కదలడం ప్రారంభించింది. పురుషులు మరియు జంతువులు ఇప్పుడు సులభంగా శ్వాస తీసుకోవచ్చు. దేవతలు సంతోషించారు. వారు హనుమంతుడిని ఆశీర్వదించి తమ ఇళ్లకు తిరిగి వచ్చారు.